కాకినాడ స్మార్ట్ సిటీ కార్పొరేషన్ ప్రాజెక్టు గడువు మరో 9 నెలలు పొడిగించింది కేంద్రం. అయితే ఈలోగా పనులు పూర్తి అవుతాయా లేదా అన్న దానిపై ఇప్పుడు ఉత్కంఠ సాగుతోంది. ఈలోగా నిధులు ఎలా సమీకరిస్తారు అన్న చర్చ సర్వత్రా సాగుతోంది.
2017లో దేశవ్యాప్తంగా 100 స్మార్ట్ సిటీలను కేంద్రం ప్రకటించింది. అందులో కాకినాడకు కూడా అవకాశం వచ్చింది. 2017 నుంచి 2022 వరకు 5 ఏళ్ల పాటు ఈ ప్రాజెక్టుకు 978 కోట్లు మంజూరు చేయగా కొన్ని పనులు పూర్తయ్యాయి. తాజాగా 2025 మార్చి 31 లోపు పూర్తి చేసేందుకు కేంద్రం గడువు పెంచింది. కేంద్రం నుంచి 8 కోట్లు, రాష్ట్ర ప్రభుత్వ వాటాగా 186 కోట్ల నిధులు రావాల్సి ఉంది. స్టేట్ గవర్నమెంట్ మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోవడంతో సెంట్రల్ నుంచి నిధుల విడుదల ఆగిపోయింది. దీంతో ఇప్పుడు ఆ నిధులు వస్తేనే పనులు పూర్తయ్యే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు దాదాపు 400 కోట్లతో ఒక్క నియోజకవర్గంలో రోడ్లు వేయడంపై విమర్శలు వస్తున్నాయి. నిధులు భారీగా ఖర్చు చేసినా పనులు మాత్రం ఆ స్థాయిలో జరగలేదన్నది జగమెరిగిన సత్యం. తాజాగా స్మార్ట్ సిటీ గడువు మరో 9 నెలలు కేంద్రం పొడిగించింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్ ఇస్తే కేంద్రం వాటా నిధులు కూడా విడుదలవుతాయి. అది జరిగితే వేగంగా పనులు పూర్తయ్యే అవకాశం ఉంది. దీనిపై ప్రభుత్వం ఏం చేస్తుందన్నది చూడాలి.